పేదవాడు పోయే స్కూల్ గవర్నమెంట్ బడు ఒక పద్ధతి ప్రకారం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం చేశారు అధ్యక్ష కాలువేలకి దెబ్బ తగిలితే ఏకంగా కాలినే తీసేసిన చందంగా సర్కారీ బడుల్లో చిన్న చిన్న లోపాలను చూపి వరుస మూసివేతలకు పూనుకుంది దాదాపుగా ఆరు వేల స్కూల్ అధ్యక్ష దగ్గరుండి రాషనలైజేషన్ అనే పేరు చెప్పి ఆరు వేల స్కూల్ను మూసేయించారు రెండు నుంచి రెండు మధ్యలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ స్కూళ్లలో నీళ్లు స్కూళ్ళు ఉండవు బాత్రూమ్లు సరిగ్గా ఉండవు ఆ స్కూళ్ళల్లో బిల్డింగ్లు డీలాపిటేటెడ్ స్టేజ్ లో పూర్తిగా పడిపోయే పరిస్థితిలో బిల్డింగ్లు కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఆ స్కూళ్ళల్లో చదువుతా ఉన్న పిల్లలకు అక్టోబర్ నవంబర్ మాసం వచ్చినా కూడా కనీసం స్కూల్ బుక్స్ కూడా సప్లై చేయని పరిస్థితి అధ్యక్ష మధ్యాహ్న భోజనం పెట్టే పథకానికి అధ్యక్ష సరుకుల బిల్లులు కూడా అధ్యక్ష ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల సరుకుల బిల్లులు కూడా పెండింగ్ పెట్టిన పరిస్థితులు అధ్యక్ష మధ్యాహ్న భోజనం చేస్తా ఉన్న ఆయాల జీతాలు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చే ఆనరోరియంస్ కూడా ఎనిమిది నెలల పైచిలకు పెండింగ్ పెట్టిన పరిస్థితి కూడా ఈ పెద్ద చంద్రబాబు నాయుడు గారు సర్కారులో సర్కారు అధ్యక్ష మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రామ్ అధ్యక్ష నలభై ఐదు వేల దఫాలుగా అధ్యక్ష ఫస్ట్ ఫేజ్ లో పదహైదు వేల చిల్లర స్కూళ్ళను అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రామ్ తీసుకున్నాం పదహైదు వేల ఏడు వందల పదహైదు స్కూళ్ల కోసం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాం అధ్యక్ష చాలా రిపీటెడ్ గా మాకు అందరికీ చెప్తున్నది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ ఇలా ఉండకూడదు గవర్నమెంట్ చదివే పిల్లలకి చాలా మంచి ఎడ్యుకేషన్ కావాలి మంచి వాతావరణంలో వాళ్ళు చదువుకోవాలి అనే ఉద్దేశంతో మంచి ఒక ప్రగట్ బందీ ఈ స్కీమ్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చూడబోసుకోవడం జరిగింది వాళ్ళ పిల్లలను గొప్పగా చదివించాలనే తపన ప్రతి కుటుంబంలోనూ ఉంది కానీ ఆ చదువులకు అయ్యే ఖర్చులు తట్టుకోలేక గవర్నమెంట్ బడుల్లో నాణ్యమైన చదువులు లేవు అని చెప్పి బాధపడతా ఉన్న పరిస్థితులు నా కళ్ళ ఎదుటి చూశాను పరిస్థితులన్నీ కూడా మార్చడం కోసం చరిత్రను మార్చబోయే తొలి అడుగులు ఈ రోజు వేస్తా ఉన్నాను నాడు నేడు అనే కార్యక్రమానికి వాళ్ళ శ్రీకారం చుట్టా ఉన్నాను ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ కొండనాలు మందేస్తే చేస్తే నాలుగు పోయింది దీనివల్ల ఏమవుతుంది రేపు మన పిల్లలంతా కూడా తయారవుతారు ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదవకూడదు కుటుంబ పిల్లలు లేకపోతే ఆధిపత్య వర్గాల పిల్లలే ఇంగ్లీష్లో చదవాలి వీళ్ళు చదవకూడదా పేదవాళ్ళు కూలీల పిల్లలు చదవకూడదు వాళ్ళు రేపు పొద్దున విదేశాలకు పోకూడదా వాళ్ళు కంపెనీలకు సీఈఓలు కాకూడదా వాళ్ళ కంపెనీలకు సిటీఓలు కాకూడదా ఎందుకు పేద పిల్లలు కాకూడదు వాళ్ళు ఎంతసేపు ఆటోలు దొరకొంటున్నా కూర్చోాల తల్లి కూలీ తల్లి గుట్టడం కూడా మళ్ళీ కూలీని పుట్టాలా ఇన్రోల్ చేయాలి ఎన్ని తరం చేయాలి సో అందుకొరకు ఇంగ్లీష్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ లాంగ్వేజ్ దిస్ ఇస్ రైట్ టు ఎడ్యుకేషన్ కాదు అధ్యక్ష ఈ ఆంధ్ర రాష్ట్రంలో గర్వంగా చెప్తా ఉన్నాం రైట్ టు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అని చెప్పి మేము అని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం మరి కాదా సంచలనం చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం ప్రైవేట్ స్కూల్ కిం స్కూల్కి పేరు కంటే చాలా బాగుంటుంది ఈ నాడు నేడు అనే ఈ ప్రోగ్రాము ఈ ఇంగ్లీష్ మీడియం చదువులు ఈ అమ్మఒడి మూడింటితో పూర్తిగా రెవల్యూషన్ అనేది ఒకటి క్రియేట్ అయిపోయి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ పడులకు అందులో తెలుగు అన్న సబ్జెక్ట్ కంపల్సరీ సబ్జెక్ట్ గా ఉంటుంది తెలుగు ఒక వైపు సబ్జెక్ట్ గా నేర్చుకుంటూ ఇంగ్లీష్ మీడియం చదువులతో పేదవాడు తన పిల్లలను గొప్పగా చదివించే కార్యక్రమం జరుగుతుంది ఇక మీదట ఎనిమిదవ తరగతిలోకి ఎంటర్ అయ్యే ప్రతి పిల్లాడికి కూడా ఆ అందరికీ కూడా విద్యా కానుకతో పాటు పన్నెండు వేల రూపాయలు దాదాపుగా విలువ చేసే ట్యాబ్ను కూడా ఆ పిల్లలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి కూడా పిల్లల జీవితాలను నిజంగా కూడా మార్చే కార్యక్రమంలో భాగంగా డిజిటల్ విధానంలో పాఠ్యాంశాలను బోధించే విధంగా ప్రతి క్లాస్ రూమ్ లోను టీవీ లేదా డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసే దిశగా నాడు నేడులో పాకం చేస్తూ అడుగును ముందుకు వేయబోతా ఉన్నాము అని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం ఈ రోజు మీ మీద పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ రేపు మీరు ఇంకా పై స్థానం లేకపోవాలి ఇంకా మెరుగైన పరిస్థితి మీరు ఉండాలి అప్పుడే మన రాష్ట్రం జెండా మన దేశంలో కాదు There's always good news in this wonderful country. Today's good news is about a group of underprivileged students, some of them the children of day laborers, belonging to various government schools in Andhra Pradesh, who have got a remarkable opportunity this month to address the United Nations Sustainable Development Goals Conference in New York. Hi, my name is Darala Joshna, This is my first trip to U.S. We are in un Imagination Headquarters. We are participating in the SDG. జనరల్ అసెంబ్లీ మై ఫాదర్స్ నేమ్ ఇస్ సి దత్తగిరి లారీ డ్రైవర్ మై ఫాదర్ నేమ్స్ అక్క చెల్లెళ్ళము అన్నదమ్ముడు మా నాటి పిల్లలకు విద్యా దేవుడు నర్సింగ్ టు సేవ్ ఆన్ దిస్ సార్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ దిస్ గోల్డెన్ ఆపర్చునిటీ టచ్ యూర్ ఫీట్ సార్ నమ్మకంతో మంచి చదువునిస్తారన్న నమ్మకంతో నేను ఎయిత్ ట్వంటీ ట్వంటీ లో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్ మంచి చదువునే కాకుండా మాకు కడుపు నిండా అన్నం పెట్టారు మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని లైక్ క్వాలిటీ బ్యాగ్స్ నోట్ బుక్స్ యూనిఫామ్ షూస్ అండ్ ఎనీ ఎవ్రీథింగ్ యూ గేవ్ అస్ మాకు ఏమేమి కావాలో ఒక సొంత మామలా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ మేము ఫ్లైట్ ఎక్కుతామని అమెరికా వెళ్ళి ఒక రోజు ఇలా మాట్లాడతాం నేను ఎప్పుడు అనుకోలేదు సార్ కథలో కూడా సాధ్యం కాదు ఇళ్లలో సాధ్యం and scored an impressive 38.50 points surpassing kerala's 36.55 now the minister satyanarayan Emphasize the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing, and mathematics. రెవల్యూషనరీగా చేస్తా ఉన్నాం అధ్యక్ష ఇంతకు ముందు ఎప్పుడూ కూడా కనీ విని ఎరగని రీతిలో చేస్తా ఉన్నాం అధ్యక్ష